హాయ్ అందరికీ, కమ్మనైన నేతి సున్నుండలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీలో రెండు కప్పుల మినపగుళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మంచి రంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పొడిలా చేసుకోండి. తర్వాత పిండి జల్లెడ పెట్టేసుకొని ఈ పిండినంతా కూడా జల్లించేసుకోండి. పైనున్న రవ్వని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకుని దాంట్లోనే నాలుగు యాలక్కాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిలోకి వేసేసుకోండి. దీంట్లోనే మనం రెండు కప్పుల మినపగుళ్ళు తీసుకున్నాం కదా, కప్పున్నర దాకా బెల్లాన్ని వేసుకోండి. బెల్లాన్ని పిండిలో బాగా మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్లోకి ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పొడిలా చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మనం దీంట్లోనే ఒక కప్ దాకా వేడి వేడి నెయ్యి వేసుకోండి. తర్వాత దీని అంతా మిక్స్ చేసేసుకొని చక్కగా మనం బాల్స్లా చుట్టేసుకుంటే సున్నుండలు రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.